ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
ఉక్కుమనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి పురస్కరించుకొని జాతీయ ఐక్యతా దినోత్సవం మరియు పోలీస్ అమరవీరుల వారోత్సవాల ముగింపు సందర్భంగా జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీ చౌరస్తా నుండి మినీ ట్యాంక్ బండ్ వరకు 1000 మందికి పైగా పౌరులు, యువత, విద్యార్థులతో కలిసి ఘనంగా రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ నందలాల్ పవార్ ఐఏఎస్, ఇలా ఎస్పీ నరసింహ ఐపీఎస్ జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం నందు దేశ ఐకమత్యం, పౌరుల ఐకమత్యం, దేశ భద్రత, దేశ సమగ్రత మరియు దృఢమైన యువత తెలిపే పాటల నినాదాలతో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నందలాల్ పవార్ ఐఏఎస్ మాట్లాడుతూ భారతదేశ ఉక్కు మనిషిగా ప్రసిద్ధి చెందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశ స్వాతంత్రానంతరం భారతదేశమంతా ఏకీకృతంగా ఉండాలని దేశంలో ఉన్న సుమారు 560కి పైగా సంస్థానాలను ఏకీకృతం చేసి భారతదేశ ఐకమత్యాన్ని చాటారని అన్నారు. జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల వారోత్సవాలు, పోలీస్ ఫ్లాగ్ డే కార్యక్రమం ముగింపు మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి, జాతీయ ఐకమత్య దినోత్సవం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఘనంగా రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, కార్యక్రమంలో 1000 మంది పౌరులతో జిల్లా కేంద్రంలో ఎస్వి ఇంజనీరింగ్ కళాశాల చౌరస్తా నుండి సద్దుల చెరువు వరకు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డిసిఆర్బి డిఎస్పి రవి, ఆర్టీఏ అధికారి జయప్రకాష్ రెడ్డి, జిల్లా ఫైర్ అధికారి కృష్ణారెడ్డి, ఎంఆర్ఓ కృష్ణ, సూర్యాపేట పట్టణ inspector Venkataiah, jail superintendent Sudhakar, excise circle అధికారి మల్లయ్య, ఫైర్ స్టేషన్ ఎస్ఐ జానకయ్య, పట్టణ ఎస్ఐలు సాయిరాం, మహేందర్, శివతేజ, ఆర్ఎస్ఐలు సురేష్, అశోక్, రాజశేఖర్, సాయిరాం, పోలీసు సిబ్బంది, విద్యార్థులు, యువత పాల్గొన్నారు.
అదేవిధంగా పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో ముగింపు ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినారు కలెక్టర్ గారు. వారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు సూర్యాపేట పట్టణంలో దాదాపు 1000 మంది విద్యార్థిని విద్యార్థులు, పట్టణంలో ఉన్నటువంటి పూర్వ ప్రముఖులు, మీడియా మిత్రులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. సో మెయిన్గా మనం ఈరోజు ఈ ర్యాలీ తోటి మనం జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజానికానికే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా మనం జాతి ఎంత సమైక్యంగా ఉంటే భవిష్యత్ తరాల్లో అంత అభివృద్ధి బాటలో పయనిస్తుంది. అదేవిధంగా ఈ అభివృద్ధిలో మనం ఒక రాష్ట్రమైనా ఒక దేశమైనా అభివృద్ధిలో పార్టిసిపేట్ కావాలని అంటే శాంతి భద్రతలు అనేవి చాలా కీలకం. ఈ శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు అనుక్షణం రాత్రనక పగలనక కష్టపడుతున్నారు. వాళ్ళు కొంతమంది ఈ యొక్క శాంతి భద్రతల పరిరక్షణలో అసువులు బాసినారు. వాళ్ళందరికీ కూడా మనం ఈరోజు ఘనంగా నివాళులు అర్పించుకుంటూ మనమందరం కూడా సమైక్యంగా ఉండి జిల్లా అభివృద్ధి కాదు, రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని ఈరోజు యువతకు పిలుపునివ్వడం జరిగింది.
నేషనల్ యూనిటీ డే, రాష్ట్రీయ ఏక్తా దివస్, అదేవిధంగా పోలీసు సంస్మరణ దినోత్సవం భాగంగా జరుపుతున్న ఈ వివిధ కార్యక్రమాలకి సంబంధించిన ఉన్న ముగింపు రోజు కార్యక్రమం ఈరోజు సూర్యాపేట జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్విఎస్ కాలేజ్ నుంచి ట్యాంక్ బండ్ వరకు ఒక 2K walk programme ఈరోజు ప్రత్యేకంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు సందర్భంగా జిల్లాలో ఉన్న అందరికీ ప్రత్యేకంగా ఏక్తా దివస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అమరవీరులు పోలీసు డిపార్ట్మెంట్ తరపున ఈ ప్రజలు, ఈ దేశం, ఈ ప్రాంతానికి సంబంధించిన శాంతి భద్రత కోసం కావచ్చు, ప్రజల సేఫ్టీ గురించి కావచ్చు, సుప్రీం సాక్రిఫైస్ చేసిన పోలీస్ అమరవీరులు కూడా ఈ ముగింపు కార్యక్రమంలో ఘనంగా శ్రద్ధాంజలి అర్పిస్తున్నా ఉన్నాం. ప్రత్యేకంగా ఈ భారతదేశం నిర్మాణంలో ఈరోజు మనం జరుపుతున్న ఏక్తా దివస్, మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ మనం జయంతి సందర్భంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. ఈ ఏక్తా దివస్ సందర్భంగా ఇక్కడ ఆర్గనైజ్ చేసిన, పార్టిసిపేట్ అయిన అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఏక్తా దివస్లో భాగంగా అదేవిధంగా పోలీస్ అమరవీరులు సంస్మరణ దినోత్సవంలో మొదలై ఈరోజు ముగింపు అవుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్గనైజ్ చేసిన 2K walk కార్యక్రమానికి నాతో పాటు అతిథిగా ఉన్న జిల్లా ఎస్పీ గారు నరసింహ గారికి, వివిధ శాఖ జిల్లా స్థాయి అధికారులు దీంట్లో పాల్గొంటున్న వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్న సీనియర్ ఆఫీసర్స్కి, వివిధ యూనిఫామ్ సర్వీస్ నుంచి ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళ నుంచి వచ్చిన సిబ్బందులకి, ప్రత్యేకంగా ఈ 2K ప్రోగ్రాంకి ప్రత్యేకంగా పాల్గొని విజయవంతం చేస్తున్న అందరూ స్టూడెంట్స్కి, అదేవిధంగా ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు ఈ 2K walk కార్యక్రమం మీరు విజయవంతం చేసేందుకు. అంతకుముందు ఎస్పీ గారు మాట్లాడినప్పుడు ఈ రోజు సంబంధించి ఉన్న సందర్భం మీకు అందరికీ తెలియజేశారు. ఈ భారతదేశానికి ఐక్యం చేయడానికి బ్రిటిష్ పాలన ముగింపులో వచ్చిన తర్వాత ఉన్న వివిధ ప్రిన్స్లీ స్టేట్స్ కావచ్చు, ఉన్న వివిధ భాగాలు కావచ్చు, కలుపుకోవడానికి ప్రత్యేకంగా కృషి చేసిన ఆనాటి ఉన్న ప్రైమ్ మినిస్టర్ గారు నెహ్రూ గారు, అప్పుడు ఉన్న మెయిన్గా హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ భారతదేశానికి రూపకల్పన చేసి ఒక ఐక్యత తీసుకొచ్చి ఈరోజు మనం చూస్తున్న భారతదేశం నిర్మించారు. దీంట్లో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం అప్పుడు నిజాం పాలన ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా భారతదేశంలో విలీనం చేయడానికి సర్దార్ పటేల్ గారు ప్రత్యేకంగా వాళ్ళ నేతృత్వంలో వివిధ కార్యక్రమాలు, ఆపరేషన్ పోలో ఇవన్నీ చేసుకొని మనం భారతదేశంలో విలీనైనాం. మన ప్రాంతం కావచ్చు, మన ప్రాంతం లాగా ఉన్న వివిధ ప్రిన్స్లీ స్టేట్స్ అన్నిటి కలుపుకొని ఒక భారతదేశానికి ఐక్యత తీసుకురావడానికి ఆ మహానాయకుడు ప్రత్యేకంగా కృషి చేశారు. వారికి మనం ప్రత్యేకంగా ఈరోజు స్మరిస్తూ, వారు చేసిన త్యాగానికి స్మరిస్తూ, అదేవిధంగా వారు చూపించిన దారి మనం ముందు తీసుకోవడానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ప్రత్యేకంగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎన్నో వివక్షతలు ఉన్నా దాంట్లో ఐక్యత ఉంటుంది. ఆ ఐక్యతని కాపాడుతూ ఆ బాండింగ్ ని ముందు తీసుకోవడానికి మనం కొత్త తరంగా మీరు కూడా దీంట్లో ప్రత్యేకంగా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మనం పోలీస్ సంస్మరణ దినోత్సవం భాగంగా కూడా జరుపుతున్న ఈ ప్రోగ్రాంలో చాలా మంది పోలీస్ అధికారులు వాళ్ళ ప్రాణాల గురించి ఆలోచన చేయకుండా ఉన్న పరిస్థితుల్లో ఈ దేశం కాపాడుకోవడానికి, ప్రజలు కాపాడుకోవడానికి, శాంతి భద్రత మెయింటైన్ చేసుకోవడానికి వాళ్ళ ప్రాణాలు కూడా త్యాగం చేసిన సందర్భాలు మీకు అందరికి తెలుసు. అది ఒక సుప్రీం సాక్రిఫైస్. అట్లాంటి సుప్రీం సాక్రిఫైస్ చేసిన తర్వాత మనం చూస్తున్న ఈ భారతదేశం మన ముందు ఉంది. ఆ భారతదేశంలో మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ కావచ్చు, అవకాశాలు కావచ్చు, మనకి కలుస్తూ ఉన్నాయి. ఇది సహజంగా వచ్చింది కాదు. కొత్త తరాలు, కొత్త జనరేషన్, కొత్త స్టూడెంట్స్ మన చరిత్రాన్ని మర్చిపోవద్దు. మీరు అది తెలుసుకొని వచ్చిన స్వేచ్ఛ దాన్ని విలువ, అదేవిధంగా మనం నిర్మించిన భారతదేశం ఇంకా ఉన్నత స్థాయిలో పోయే విధంగా ఆ బాధ్యత మీ భుజాల మీద ఉన్నాయి. మీరు ఆ బాధ్యతలు తీసుకొని ముందు పోయే విధంగా భారతదేశానికి, మన తెలంగాణ రాష్ట్రానికి, మన సూర్యాపేట జిల్లా పేరు ఇంకా ఉన్నత స్థాయిలో తీసుకుపోయే విధంగా మీరు కృషి చేయాలని మీకు అందరికీ ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా మీరందరూ ఇక్కడ రావడం, ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా గర్ల్స్ స్టూడెంట్స్ కూడా చాలా మంది పార్టిసిపేట్ అవుతున్నారు, చాలా సంతోషం. ఎన్సిసి నుంచి ప్రత్యేకంగా క్యాడెట్స్ పార్టిసిపేట్ అవుతున్నారు, వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రత్యేకంగా మెడికల్ కాలేజ్ నుంచి వచ్చిన పార్టిసిపెంట్స్ కి, SVS degree college, engineering college, ఇతర కాలేజ్ నుంచి, అదేవిధంగా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వాళ్ళకి, గురుకుల స్కూల్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ కి, అదేవిధంగా మీరు పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి వచ్చిన విద్యార్థులకి ఉంటుంది. ఈ రోజు ఈ సందర్భంగా కలవడం ఎంతో ఆనందంగా ఉంది. మీరందరూ ఈ రోజు నుంచి, ఈ వాక్ నుంచి, ఈ రోజు ఉన్న ఏక్తా దివస్, పోలీస్ సంస్మరణ దినోత్సవం మనం జరుపుకుంటాం. వాటికి సంబంధించి ఆ చరిత్రానికి గుర్తు చేస్తూ మీరు కూడా ఏ విధంగా మనం ఫ్యూచర్ లో దాంట్లో కాంట్రిబ్యూట్ చేసుకొచ్చి ఆలోచనతో, మంచి ఆలోచనతో ముందుకు పోవాలని, మీ ఫ్యూచర్ కూడా చాలా బాగుండాలని మీకు కోరుకుంటూ, అదేవిధంగా ఎస్పీ గారు ఒక 2K run కావచ్చు, ఒక 5K run కావచ్చు, వాటికి సంబంధించి ప్రతిపాదించి ఉన్నారు. ఆ అంశానికి ప్రత్యేకంగా ఒక ప్రణాళిక ఏర్పాటు చేసి త్వరలోనే జిల్లా స్థాయిలో కూడా ఒక, ఎందుకంటే మీ ఉత్సాహం చూస్తే చాలా సంతోషం, మీరందరూ వాక్ చేస్తే ఊరుకుంటున్నారు. సో ప్రత్యేకంగా ఎనర్జీకి ఒక డైరెక్షన్ ఇవ్వాలని ప్రత్యేక గౌరవ ఎస్పీ గారు కోరడం జరిగింది. ఖచ్చితంగా అది కూడా ప్లాన్ చేయడం జరుగుతున్నది. ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించేందుకు పోలీస్ యంత్రాంగానికి, గౌరవ ఎస్పీ గారికి, పార్టిసిపేట్ అయిన స్టూడెంట్స్ అందరికీ, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఏక్తా దివస్, అదేవిధంగా పోలీస్ సంస్మరణ దినోత్సవం కార్యక్రమ ముగింపు.